హాయ్, నమస్తే, welcome back to Sri Mayuri Hub channel. మా ఇంటి పెళ్లి సందడిలో భాగంగా మనం చూస్తున్న వీడియోస్లో ఈరోజు చూసే వీడియో వచ్చేసి 21వ తారీఖు పెళ్లి కొడుకుని చేసే రోజు ఉదయం జరిగిన విషయాలను వాటి గురించి మొత్తంగా ఈ వీడియో అంతా కూడా నేను 3 పార్ట్స్ కింద డివైడ్ చేశాను. అందులో మొదటి పార్ట్లో పెళ్లి కొడుకుని చేయడానికి, pandirirata వేయడానికి, pasupu దంచడానికి ఏదైతే ప్రిపరేషన్ ఉందో అవన్నింటినీ ఒక చిన్న వీడియో కింద భద్రపరచుకోవడం జరిగింది. వాటిల్నే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియో స్టార్ట్ చేసేద్దామా?
21వ తారీఖు ఎర్లీ మార్నింగ్ అనమాట, 5:30 అలా అట్లా అవుతుంది. సో ఆ టైంలో ఇంకా అందరూ రెడీ అవుతున్నారు ఇంకా ప్రిపరేషన్కి. సో ఒక్కసారి బయట నుంచి వ్యూ చూద్దామని చెప్పి నేను ఇట్లా తీసాను. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, బ్లూ అండ్ వైట్. ఇక వదినైతే ఇంకా స్టార్ట్ చేసేసారు. సో తను ఇక్కడ మొత్తం నీట్గా అంతా ముగ్గులు పెట్టేస్తున్నారు. ఇది ముగ్గొట్టం మీరు చూసే ఉంటారు, ఈ రోజుల్లో చాలా తక్కువ అయిపోయింది. సో పెళ్లి కోసం అని చెప్పి ప్రత్యేకించి తీసుకున్నాము ఈ ముగ్గొట్టంతో వేయడం అనేది. అంటే పెళ్లి కొడుకుని కూర్చోబెట్టినప్పుడు కాళ్ళగుళ్ళు తీసే సందర్భంలో అలా ఇప్పుడు మనకి ఇక్కడ puja అనేది జరుగుతుంది కదా, సో దానికోసం అనమాట ముగ్గొట్టంతో పెడుతున్నారు. సో ఇక్కడ వదినైతే ఈ పని అయితే కంప్లీట్ చేసేస్తుంది. సో మనం ఇప్పుడు కొంచెం లోపలికి వెళ్దాము. ఇంకా లోపల ఏమేం జరుగుతుందో అనేది, ఎవరెవరు ఏమేమి ప్రిపేర్ చేస్తున్నారు, సో ఏ పనుల్లో బిజీగా ఉన్నారు చూసేద్దాము. సో నేనైతే ఆ టైంకి సో రెడీ అయిపోయి కిందకు వచ్చేసాను. ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సి ఉంది కాబట్టి నేను చేయాల్సిన పనులు ఫినిష్ చేయడానికి. సో ఇక్కడైతే అయిపోయింది కదా. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్దాము. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ ఆల్రెడీ మనం ఆ రోజే పెళ్లి కొడుకుని కూడా చేస్తారు అని అనుకున్నాం కదా. సో దానికోసం అని చెప్పి shanagalu అనేవి నానబెట్టి ఉంచారు. అంటే ఎవరైతే వచ్చి pasupu దంచుతారో వాళ్ళకి ఇవ్వడానికి shanagalu అనేవి. సో అవి రెడీ చేసి పెడుతున్నారు అక్కడ. ఇంకా పైకి వెళ్దాము. సో పైన ఎవరెవరు ఏం రెడీ చేస్తున్నారు అనేది చూద్దాము. లోపలికి వచ్చేసాం కదా. సో ఇక్కడ మనకి ఆ రోజు పెళ్లి కొడుకుని చేయడంతో పాటుగా పందిరి రాతో పాటు bonam అనే కార్యక్రమం కూడా ఉంటుంది. సో దానికి సంబంధించి ప్రిపరేషన్ అనేది జరుగుతుంది. ఇక్కడ bonam దగ్గర తీసుకెళ్ళడానికి అనమాట అక్క రెడీ చేస్తున్నారు, panakam రెడీ చేస్తున్నారు, బెల్లం మిరియాలతో కలిపి పానకము. సో దానికి సంబంధించి అక్కను ఇక్కడ చెల్లి వాళ్ళిద్దరూ అది రెడీ చేస్తున్నారు, దాంట్లో వేయడానికి మిరియాలు దంచి వేయడానికి. సో వీళ్ళిద్దరూ ఆ పనిలో బిజీగా ఉన్నారు. సో ఇది అయిన తర్వాత మనకి ఇంకా ఆ puja ఏదైతే bonam అని చెప్తున్నానో దానికి సంబంధించి ఇంకా కొన్ని తోరణాలు వేయడము ఇవన్నీ ఉన్నాయి. కొన్ని కుండలకి కట్టము, వీరభద్రుడి సంబరం అంటాము, దాన్ని bonam అని పిలుస్తాము. సో బోనానికి వీరభద్రుడి సంబరానికి కొంచెం అయితే వ్యత్యాసం ఉంది. సో ఇది వచ్చేసి ఆ బోనానికి సంబంధించింది అనమాట. ఎవరైతే మన ఇంట్లో వీరభద్రుడు ఉంటారో ఆయన్ని తీసుకెళ్లి ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ ముందు తీసుకెళ్లి ఇది పెడతారు ముంత. అంటే గతించిన వాళ్ళని మన వీరభద్రుడు సంబరం రూపంలో పూజిస్తాం కదా, వాళ్ళకి సంబంధించి తీసుకెళ్లి అక్కడ ముంత పెడతారు. వాళ్ళు మొహం కడుక్కుంటారు అని చెప్పి తీసుకెళ్ళి పెట్టడానికి అది చెల్లి రెడీ చేసింది, నాన్న తీసుకెళ్ళి అక్కడ పెడతారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అక్కివి రెడీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా వీరభద్రుడు సంబరం దగ్గర ఏమైతే కుండల్లో వేసి తీసుకువెళ్తారో ఆ కుండలకి కట్టడానికి, అలాగే మనం pandirirata వేస్తాం కదా, ఆ pandirirata pasupu దంచడానికి సంబంధించి వాటికి కట్టే తోరణాలు అవన్నీ కూడా ఒక చోట అట్లా పెట్టేశాము. అంటే మళ్ళీ కన్ఫ్యూజన్ గా మనం ఎర్లీ మార్నింగే తీసుకునే ఇబ్బంది అవుతుందని చెప్పి నైటే అన్ని అక్కడ పెట్టేస్తే చక్కగా నీట్గా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అవన్నీ చేస్తున్నారు. సో ఇవన్నీ మనం మళ్ళీ కిందకి తీసుకెళ్ళి పూజ సమయానికి మనం అన్ని అక్కడ రెడీగా పెట్టుకుంటాము. సో ఎన్ని 9 పోస్తారు, 11 దారాలు పోగులు పోస్తారు కదా, సో అవి రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ మొత్తం ఎన్ని కావాలి క్లియర్గా అనుకుని ఒక పసుపు కొమ్ముకి మనం ఈ తోరణాలు కట్టి తీసుకువెళ్తాం కదా, తాంబూలం పెడతాము అంటే ఆ పసుపు కొమ్ముకి ఇగో వచ్చేసాడు మెహర్ కన్నా. సో వీళ్ళు అప్పుడే వచ్చారనమాట. కొంచెం లేట్ అయింది, నేను ఆ రోజు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఇంక వాడితో తమ్ముడు కుస్తీ పడుతున్నాడు. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసేసిన తర్వాత ఇవి మనం కిందకి తీసుకెళ్తే అక్కడ మనకి పసుపు రాట దగ్గర, pandirirata దగ్గర అవన్నీ కట్టడానికి ఉపయోగపడుతుందని చెప్పి, అంటే ముందే ప్లాన్గా అన్నీ రెడీ చేసి పెట్టుకుని నైట్ అన్ని ఇక్కడ ఉన్నాయన్నీ ఆ ఎర్లీ మార్నింగ్ కావాల్సినవన్నీ ఒక చోటకు చేర్చడం వల్ల ఈజీ అయిపోయింది. సో ఇది వచ్చేసి ఇక్కడ కింద మనకి pasupu దంచే కార్యక్రమం ఉంటుంది, దానికి సంబంధించి రోల్ని రెడీ చేస్తున్నారు అక్క చెల్లి కూడా. దాన్ని శుభ్రం చేసి దానికి pasupu పూసి కుంకుమ బొట్లు పెట్టి రెడీ చేస్తారు. సో దీన్ని మనం అబ్బాయిని ఎక్కడైతే కూర్చోబెడతామో మొదటిసారిగా అక్కడ పెడతారు, కొంతమంది ఎదురుగా పెడతారు, కొందరు pandirirata దగ్గర పెడతారు. సో దీనికంటే ఒక టైం మనకి pandirirata వేయడానికి అబ్బాయిని కూర్చోబెట్టడానికి ఒక టైం అనేది ఉంటుంది మనకి, పురోహితులు చెప్పిన టైం కూర్చోబెడతారు. తర్వాత pasupu దంచి అబ్బాయికి అక్షింతలు వేసి ఆశీర్వదించి తర్వాత నలుగు పెట్టడం అనేది జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో కొంత కొంత మార్పులు అనేవి ఉంటాయి pasupu పెట్టడం ఈ విషయంలో. సో ఇది మనం వేసిన తర్వాత ఈ రోలు అనేది మనం దీన్ని కొన్ని నెలలు కానీ కొన్ని రోజులు కానీ అలానే ఉంచుతాం, దీన్ని మళ్ళీ కదపము. అంటే మనకి సరి సంఖ్యలో కాకుండా బేస్ సంఖ్యలో దాన్ని అందులో వేసిన పసుపుని దంచి తీసి జల్లించేసి తర్వాత దాన్ని కదపడం జరుగుతుంది. ఎక్కడైతే మనం పందిరి వేస్తాం, పందిరి ముందు పందిరి కోసం వేసే రాట ఉంటుందో తర్వాత పందిరి వేస్తామో ఆ పందిరిలోనే పెడతారు దీన్ని కూడాను. ఇలా మొత్తంగా దానికి pasupu రాసేసి కుంకుమ బొట్టులు పెట్టి దీన్ని మనం pandirirata దగ్గరికి పెట్టుకుంటాము. సో pandirirata వేసిన తర్వాత అబ్బాయిని కూర్చోబెట్టి pasupu దంచేటప్పుడు దీన్ని ఉపయోగిస్తాము. ఇది ఏది ఏమైనా కానీ మనం ఇంతకుముందు అంటే జరిగిపోయిన విషయాలు మనం గుర్తు చేసుకుంటే కొంతవరకు మనకే మనం ఎంతవరకు గుర్తు చేసుకుంటున్నామా అని దాన్ని బట్టే మనకు అవి పిక్చరైజేషన్ కనిపిస్తుంది. కానీ టెక్నాలజీ మారిన తర్వాత ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న టెక్నాలజీ చూస్తే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఈ విషయాన్ని మనం అందరూ మనమే కాకుండా మనతో ఉన్న వాళ్ళతో కూడా లైవ్లో షేర్ చేసుకోవడానికి, వాళ్ళు కూడా అంతే అనుభూతి చెందడానికి కూడా మనకి ఈ వీడియోస్ అనేవి ఉపయోగపడతాయి కదా. కానీ మనమున్న బిజీ షెడ్యూల్ అవనివ్వండి, లేదంటే మనకున్న వర్క్ టెన్షన్స్లో మనం వీటిని అసలు పూర్తిగా ఎంజాయ్ చేయలేకపోతున్నాము అనేది నా వ్యక్తిగత అభిప్రాయం, నేను అనుకుంటున్నాను. సో మీకేమన్నా అలా అనిపిస్తుందా నాకు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తుంటేనే నిజం ఇలా జరిగింది కదా అని ఒక ఫీల్ కనిపిస్తుంది. లాస్ట్ టైం వీడియోలో కూడా నేను ఇదే మెన్షన్ చేశాను. సో ఇప్పుడు చెల్లి రాస్తున్నది అంటే పందిరి రాట వేయటానికి ముందు వేసే రాట ఏదైతే ఉంటుందో దానికి రాస్తున్నారు. దానికి మనం pasupu రాసి ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఇక్కడ చూస్తున్నారో మీరు అక్కడే దాన్ని మనం పెడతాము. భూమిలోకి పెట్టి పూజ చేసి తర్వాత దానికి pasupu కొమ్ము, మామిడాకు కడతారు, రావి ఆకు కడతారు. సో ఈ పందిరి రాట వేయడానికి ఉపయోగిస్తారు అన్నమాట. సో ఈ పందిరికి కూడా దాని చివర మొదలు కూడా బొట్టులు pasupu రాసి బొట్టులు పెడుతున్నారు. ఇవన్నీ మళ్ళీ అంటే చూడ్డానికి మనకి ఇవన్నీ రికలెక్ట్ చేసుకోవడానికంటూ ఒక టైం ఎందుకు లేకుండా పోతుందో, ఆ స్పేస్ మనం ఎందుకు తీసుకోవట్లేదు అనేది నాకు కూడా అయితే అర్థం కావట్లేదు. కానీ కొంచెం ఇలాంటి మెమరబుల్స్ అనేవి మనం రికలెక్ట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇదివరకు అయితే ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు మనం రండి కూర్చోండి, మంచినీళ్ళు తాగుతారా లేదా మజ్జిగ తీసుకుంటారా అని చెప్పి కొంచెం అటు మాట్లాడుకున్న తర్వాత క్షేమ సమాచారాలు అడిగిన తర్వాత ఇప్పుడే వస్తానని చెప్పి వాళ్ళ చేతికి ఏదో ఒక ఆల్బమ్ ఇవ్వడము, లేదంటే ఏదైనా ఫొటోస్ ఫ్రేమ్స్ ఉంటే చూపించడం అలాంటివి చేసేవారు. వాటిని బట్టి వాళ్ళకి what is what, ఎవరు వీళ్ళు అని చెప్పడంతో పాటుగా మనకు కూడా రికలెక్ట్ అయ్యేది. సో ఆ అనుభవం మీకు కూడా ఉంది అని అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే అది పూర్తిగా మిస్ అయిపోయింది. అలా ఇప్పుడు మనం ఈ వీడియోస్ కనీసం చూసుకోవడానికి కూడా అంటే ఎప్పుడే అప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం కానివ్వండి, మొబైల్ స్టేటస్లో పెట్టేసుకోవడం వల్ల కానివ్వండి, మళ్ళీ మనం ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఇలాంటి వీడియోస్ చూసేంత టైం అయితే మనం ఇవ్వట్లేదు, తీసుకోవట్లేదు. సో ఇదైతే ఒకసారి మీరు ఆలోచించండి. సో వీళ్ళైతే మొత్తం రాస్తున్నారు కదా, pasupu అంతా రాసేసి దీనికి బొట్టులు పెట్టేసి మామిడి ఆకులు కడతారు, పాలకర్ర ఒకటి కూడా దీనికి యాడ్ చేస్తారు. pandirirata దగ్గర పాలకర్ర, నేరేడు కర్ర రెండు కలిపి పెడతారు pandirirataలో. ఈ మెయిన్ ఏదైతే రాట వేస్తారో దానితో పాటు అవి కూడా పెడతారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఇక్కడ అనమాట pandirirata పెట్టేది. సో ఇక్కడ పూజ చేస్తాం మనం. pasupu గణపతిని పెట్టి మనకి ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఆ విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుని పూజిస్తూ పూజ చేస్తాం కాబట్టి ఇక్కడ పద్మం వేస్తున్నాం. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి మనకి bonam జరుగుతుంది అని అనుకున్నాం కదా, బోనానికి అలాగే పెళ్లికి సంబంధించిన అరివేని కుండని తీసుకొచ్చారనమాట. సో అందుకని వాళ్ళకి ఆ డబ్బులతో పాటు స్వయం panakam కూడా ఇస్తాము. సో అది అనమాట నేను ఇందాక ఇచ్చింది వాళ్ళకి, ఇంతకు ముందు ఇచ్చింది. సో ఇప్పుడు వాటిలన్నింటినీ శుభ్రం చేస్తుంది. సో రాజీ వచ్చింది ఆ రోజు మార్నింగ్. యాక్చువల్లీ చాలా రోజులు అవుతుంది నేను తన్ని చూసి కూడా, అప్పుడే వచ్చింది. సో ఇంకా తను కూడా జాయిన్ అయింది చేయడానికి. ఈ మొత్తం అవన్నీ కడిగి వాటికి pasupu రాసి కుంకుమ బొట్లు పెట్టడం అనేది ఆ పని అయితే తను చేస్తుంది. సో ఎట్లుంటుంది అంటే మాకు వచ్చేసి ఎవరైనా ఏదైనా మన ఇంట్లో ఏ అకేషన్ జరిగినా కానివ్వండి, ఏ కార్యక్రమం జరుగుతున్నా ఎవరైనా వచ్చారంటే వాళ్ళు ఏదైతే చేయగలరో అదైతే వాళ్ళు ఆటోమేటిక్గా ఆ కార్యక్రమం చేసేస్తారు. ఆ పని వాళ్ళు తీసుకుని చేయడం అనేది ఉంటుంది. ఎవరు వచ్చి అట్లా నాది కాదు నేను కూర్చొని ఉంటాను లేదంటే వాళ్ళు చేసుకుంటారులే అనేది అయితే ఏమీ ఉండదు. సో వాళ్ళు ఏదైతే చేయగలరో అక్కడ ఏ వర్క్ జరుగుతుందో దానికి ఎంతవరకు వాళ్ళు హెల్ప్ చేయగలరు అనేది వాళ్ళైతే జాయిన్ అవుతారు. సో ఆ విషయంలో అయితే మేము చాలా చాలా హ్యాపీ అసలు ఆ అకేషన్లో ఏదైనా చేయడానికి. సో తనైతే మొత్తం ఆ వాటిలన్నింటికి pasupu రాసేసి బొట్టు పెట్టడం చేస్తుంది. సో వీటిని మనం ఈరోజు ఆ రోజు ఏదైతే ఉందో ఆ bonam దగ్గర యూస్ చేయడానికి ఆ కుండలన్నీ ఉపయోగిస్తారనమాట. సో నేను అదన్నీ మీకు మరొక వీడియోలో చూపిస్తాను క్లియర్గా. bonam అంటే ఏంటి, వీరభద్ర సంబరానికి బోనానికి ఉన్న వ్యత్యాసం ఏంటి అనేది నేను మీకు తర్వాత వచ్చే వీడియోస్లో క్లియర్గా చెప్తాను. సో ఇంకా అదే రోజు కాబట్టి వాటికి సంబంధించినవి కూడా ఇంకా కంప్లీట్ చేసేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి pandirirataకు సంబంధించి ఇందాక pasupu కుంకుమ అని రాసి పెట్టారు కదా అక్క చెల్లి, దానికి వచ్చేసి తోరణాలు కట్టడం అనేది మన ఇంట్లో పెద్ద ముత్తైదు ఎవరుంటారో వాళ్ళ చేత చేపిస్తారనమాట. ఇక్కడ అమ్మమ్మ చేస్తున్నారు, చిన్న అమ్మమ్మ, అమ్మ వాళ్ళ యొక్క పిన్ని, ఆ అమ్మమ్మ మాకు పెద్ద ముత్తైదు అనమాట. ఇప్పుడు ఆమె చేత చేపిస్తున్నారు. సో ఆమె కడుతున్నారు. ఇందాక మీరు చూసినప్పుడు pandirirata కట్టారు pasupu కుంకుమ అవి, ఇప్పుడు రోళ్ళు కడుతున్నారు. ఇదంతా కూడా మనకి పెద్దవాళ్ళతో అటాచ్మెంట్ ఉండడానికి, అలాగే శుభప్రదంగా వాళ్ళు ఎంతో జర్నీ చేస్తుంటారు కదా, ఎన్నో చూసుంటారు కాబట్టి, అలాగే ఒక నిండు మనసుతో వాళ్ళు ఈ కార్యక్రమం పూర్తవ్వాలి, ఎటువంటి ఆటంకం లేకుండా అని ఆశీర్వదిస్తారు అని అభిప్రాయంతో మన పెద్దవాళ్ళ చేత ఈ పనులన్నీ చేయించడం అనేది జరుగుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇవి వచ్చేసి bonam దగ్గర తీసుకెళ్లే కుండలు కదా, ఇందాక చూసారు మీరు రాజీ pasupu రాసి బొట్టు పెట్టింది. సో వీటికి కూడా అంటే మనకి ఒక తోరణం కట్టడము, ఇవన్నీ మన హిందూ సాంప్రదాయంలో ఉన్నవే కదా. సో అవి కట్టేసి వాటిల్లో మనం బోనానికి సంబంధించి వీరభద్రుడి bonam ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రసాదాలు, కొన్ని పూజా సామాగ్రులు అవన్నీ తీసుకుని వెళ్తారు వీటిల్లో. దానికి సంబంధించి. అలాగే కొంతమంది ఇంట్లో ఈ 5 రోజులు పెళ్లికి సంబంధించినప్పుడు నిత్య దీపం వేస్తారు, అఖండ దీపం వెలిగిస్తారు, దానికి సంబంధించిన ప్రమిద ఉంటుంది. సో ఇవన్నింటిని మనం ఆ రోజే స్టార్ట్ చేస్తాము. ఏ రోజైతే pandirirata వేస్తామో ఆ రోజు స్టార్ట్ చేస్తాం అనమాట. సో ఈ pasupu కొమ్ములు కట్టడం ఇవన్నీ వచ్చేసి అమ్మమ్మ, గాయత్రి వీళ్ళిద్దరూ చూసుకుంటున్నారు. ఆ సెక్షన్ వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు. సో మిగతా వాళ్ళు అనేది వేరే వేరే పనుల్లో ఉన్నారు. బట్ ఇలా కొన్ని థింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వీడియోగ్రాఫర్ అనేది కవర్ చేయడు కాబట్టి తను కొన్ని ఇంపార్టెంట్ మూమెంట్స్ మాత్రమే తను మనకి షూట్ చేస్తాడు. కాబట్టి నేను ఇలాంటివన్నింటినీ కూడా నేను ఒక మెమరబుల్గా మనం భద్రపరచుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను వీటిని అన్నింటినీ షూట్ చేశాను. సో దీని తర్వాత ఇంక బయటకు వచ్చేద్దాము. ఇక్కడ వచ్చే పందిరి అనేది ఫ్రంట్ అన్నమాట, ఇంటి ముందు. వీళ్ళు ఇప్పుడు ఏదైతే తీస్తున్నారో అదే పందిరి రాటకు తీసే pandirirata వేసేది. దీని చుట్టూరు ఇంకా పందిరి అంతా వస్తుంది. దానికి సంబంధించి పందిరి వేయడం అనేది స్టార్ట్ చేశారు. సో ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్లో పందిరి అనేది వస్తుంది. దానికి సంబంధించిన వర్క్ అంతా అన్నమాట ఇప్పుడు జరుగుతుంది ఇక్కడ బయట. సో లోపల ప్రిపరేషన్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి.
చూశారు కదా, ఇదండి 21వ తారీఖు మార్నింగ్ అంటే పెళ్లి కొడుకుని చేయడము, pandirirata వేయడము, pasupu దంచడము, bonam పోయడం. ఆ రోజు ఉదయం మార్నింగ్ ప్రిపరేషన్ సంబంధించిన వీడియో ఇది. నేను తర్వాత వీడియోలో pandirirata వేయడము, అలాగే అబ్బాయిని మొదటిసారిగా అక్షింతలు వేసి మనం పెళ్లి కొడుకుని చేయడానికి ముందు అక్షింతలు వేస్తాం కదా పందిరి రాట పక్కన pasupu దంచేటప్పుడు, ఆ వీడియో నేను తర్వాత పోస్ట్ చేసే వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నమస్తే.